Hi friends, welcome to Varshith 937. ఈరోజు అయితే మనం ఒక బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కానీ నైట్ చేసుకోవడానికైనా ఈజీగా ఉండే ఒక టిఫిన్ అండి. ఇది రైలు పలారం అంటారండి. ముందుగా గ్లాస్ గిన్నెలో నీళ్లు పెట్టేసుకొని ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. ఆ నీటిలో ఈ పిండిని తడిపి ఇలా ముద్దగా చేసి ఒక గిన్నె బౌలేసి పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అంటే చల్లారిన తర్వాత ఇలా అన్నీ ఉండలు ఉండలుగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. అందరు కలిసి చేస్తే ఆ సంతోషం వేరుంటుంది కదండి. ఇది రైలు పలారం అంటారు. అందరు కలిసి చేసుకోవచ్చు. చిన్న చిన్నగా చేసుకోవడం టైం పడుతుంది కాబట్టి తలా ఒక చెయ్యి వేసి చేస్తే బాగుంటుంది. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇడ్లీ ట్రేలో ఉంటుంది కదండి కుక్కర్లో, ఆ ట్రేలో వీటిని పోసి ఆవిరికైతే ఉడకబెట్టేస్తారండి. ఉడకబెట్టిన తర్వాత వీటిని చల్లారబెట్టి ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఇవి నూనె వేడెక్కి ఆయిల్ ఫ్రై అయిన తర్వాత జీలకర్ర చిటపట ఆడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. వీటికి కావాల్సినవి ఉల్లిపాయలు, ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే ఆవాలు జీలకర్ర కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కారం అండి. కొంతమంది పచ్చిమిర్చి పేస్ట్ పట్టేస్తారు, కొంతమంది పచ్చి కొబ్బరి కూడా వేస్తారు. కానీ ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై కావాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ చేసుకున్న ఉండ్రాలు లాంటివి ఉడకబెట్టి చల్లార పెట్టుకోవాలండి ఆవిరికి. ఇవి ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అందులో వేసుకోవాల్సినవి సామాన్లు అండి. ఉల్లిపాయలు వేసాం కదండి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ రెడీ పెట్టుకోవాలి. ఆయిల్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవి వేసేసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ నానబెట్టిన పెసరపప్పు కానీ, ఈ పెసరపప్పు నానబెట్టింది నీళ్ళన్నీ వంపేసి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఆ ఫ్రైలో వేసేసుకోవాలి. పెసరపప్పు ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది ఈ రైలు పలారానికి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. కొంతమంది అయితే పచ్చి కొబ్బరి వేసి చేస్తారు. ఉడికేలోపు ఉండ్రాలు చిన్నవి అవి ఇడ్లీ కుక్కర్లో మళ్ళీ ఒక వాయి ఆవిరికైతే ఉడకబెట్టుకుంటున్నాం. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇలా నేను పెసరపప్పు అయితే వేసేసాను. పెసరపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత ఆ ఉండ్రాలన్నీ ఇందులో వేసి కలిపేయాలండి. ఇదే వేడి వేడి రైలు పలహారం రెడీ. ఎలా ఉంది మా రైలు పలహారం? మీకు తెలుసా ఎంతమందికి?